నెమల కోళ్ళ గురించి చాలామంది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేశారు. ఏంటంటే ఇంతకు ముందు వీడియోలో నెమల కోళ్ళు ఒక ఐదు కోళ్ళ ఐదు ఆరు ఐదు ఐదు కోళ్ళని అయితే చూపించాను నెమల పిల్లల్ని. అవి వేరే దగ్గర కొనుక్కొని తెచ్చి పెంచామన్నమాట. అవి రెండు నెలల పిల్లప్పుడు తెచ్చాము. ఇంచుమించు చాలా రోజులే ఉన్నాయి. ఆ కట్టుల దగ్గర నుంచి ఎప్పుడైతే విప్పామో అప్పుడు వాటి పని అయితే అయిపోయిందండి. ఏమైందంటే మా ఇంటి దగ్గర టామీ ఉండేది కదా, ఆ టామీ అయితే వేరే కుక్కతో చేరి రెండు కూడా అవి ఎంట పెట్టి మరీ కొరుక్కొని తినేసాయి అనమాట. ఇప్పుడు చాలామంది అడుగుతారు కదా పిల్లలు ఏమయ్యాయి ఏంటి, మరి వీడియోలో చూపించట్లేదు, ఎలా పెరిగాయి, అవి అసలు నెమల పిల్లలేనా మామూలు పిల్లలా అని అడిగారు. అవి ఏమీ మాకు తెలియకుండానే చనిపోయండి. మరి అవి కోడి పిల్లలు లేకపోతే నెమల పిల్లలు, అవి చనిపోవడం వల్ల నేను ఈ గుడ్లు అయితే తీసుకోవాల్సి వచ్చింది. లేదంటే ఆ కోలే ఉంటే నేనైతే తీసుకోపోను. ఆ గుడ్లు కూడా పట్టు పెడదామని తీసుకున్నాను, పట్టు పెట్టాను, పిల్లలు వచ్చాయి. కానీ ఆ పిల్లలు అయితే సేమ్ నాటుకోడి పిల్లల్లాగే కదకనాడు పిల్లల్లాగే అయితే ఉన్నాయి. అవైతే చాలామంది కామెంట్లు కామెంట్ చేశారు. ఏమంటే అవైతే కోడి పిల్లలని చాలామంది చెప్తున్నారు అనమాట. నెమల గుడ్లు కూడా మనకి ప్యూర్ వైట్లో ఉంటాయి అన్నమాట. ఉంటాయి చెప్పారు, నాకు కూడా తెలీదు. నేను ఇదివరకు ఎప్పుడు ఆ గుడ్లను కానీ పిల్లల్ని కానీ ఎంతవరకు చూసిందే లేదు. చూసింటే మాకు ఐడియా వచ్చినేమో. ఆ పిల్లల్ని కోడి కొరికేయడం వలన నేను మళ్ళీ గుడ్లు అయితే కొన్నాను. అవి కూడా పోయాయి, ఇవి పోయాయి, రెండు పోయాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు నెమలి పిల్లల్ని కానీ గుడ్లను కానీ తీసుకోకూడదు అనేసి అయితే అనుకుంటాను. అవైతే చాలా ఆరోగ్యంగా బాగా పెరిగాయి అన్నమాట. ఎలా అంటే అలా ఉన్నాయి ఆ పిల్లలు. కానీ మనకి అదృష్టం అయితే లేదు. ఇంట్లో నమ్మకంగా ఉండే టామీయే వాటిని కొరికేసింది. నేనైతే కళ్ళారా చూశాను. మొత్తం పేగులు అన్నీ బయటకు తీసి కొరికేసి పడేసింది అనమాట. అది ప్రాణంతో కూడా లేదు. మరి కొరికేసి ఎంత టైం అయిందో ఏంటో కానీ అది స్పాట్లో చనిపోయింది నేను వెళ్ళి చూసేసరికి. ఇంకా తోట మొత్తం అక్కడ ఒక పిల్ల, ఇక్కడ ఒక పిల్ల, అటువైపు రెండు పిల్లలు అలా పడేసి కొరికేసి వదిలేసాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ రోజు చుట్టూ వెతుక్కొనే ఉన్నాము. అంటే ఎక్కడైనా భయంతో ఏ చెట్టు మీదో లేకపోతే ఏ డొంకల్లో దూరి ఉంటుందేమో దొరుకుతుంది అనేసి చాలా టైం వెతికాము. వెతికేసరికి ఐదు ఐదు మూలల ఐదు పిల్లలు కొరికేసి పడేసి ఉన్నాయన్నమాట. అది వాటి పొజిషను. ఇంకా ఇంకా ఎప్పుడు కూడా నా జీవితంలో ఎప్పుడు కూడా నెమలి పిల్లలు కానీ గుడ్లు కానీ ఇంకా తీసుకోకూడదు అనేసి అయితే నిర్ణయించుకున్నాను. గుడ్లు తీసుకున్నాం, అలా లాస్ అయ్యాము. పిల్లలు తీసుకుని ఇలా లాస్ అయ్యాము. అందుకని ఇంకెప్పుడు తీసుకోను. ఇంకా ఈ కోళ్ళనే పెంచుకుంటూ చూసుకుంటున్నాను అనమాట. ఆ కోళ్ళు కూడా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి మొత్తం తోట అవతలకి వెళ్ళిపోయినట్టు ఉన్నాయి. మేము కోళ్ళని పెంచుతున్నాం కదా, అందరిలా కట్టడి చేసి పెంచలేదు, మొత్తం వదిలేసామన్నమాట ఆ తోటల లోపలికి. అటువైపు అంత పెద్ద తోట ఉంది ఆ చివరి వరకును. అలా వదిలేయడం వలన ఈ కుక్కలు చీరేసాయి. కానీ మంచి ఫుడ్ దొరుకుతుంది, బాగా పెరుగుతాయి. ఇలా జబ్బులు వచ్చి చనిపోయేదానికన్నా ఫ్రీగా వదిలేస్తే మంచిదే అనేసి మేము విడిచిపెట్టేసాము. కానీ అలా తిరిగి పెరిగినవే మంచివి అండి, చాలా హెల్తీగా ఉంటాయి. మనకి పిల్ల అనేది తొందరగా పెరుగుతుందన్నమాట. అందుకని అలా వదిలేసి వదిలేవలసి వచ్చింది. మా నెమలి పిల్లలు అయితే ఇలా అయ్యాయండి. ఆ నెమలి పిల్లల గురించి మరి ఎప్పుడు అడగొద్దు. అవి అయితే వాటి పని అయితే అయిపోయింది. మరి లేవు కూడా నెమలి పిల్లలు కానీ గుడ్లు కానీ ఇంకేమీ లేవు.